మీ దగ్గరికి. కృష్ణాంజనేయులు గారు, ఇక్కడ ఒకవైపు ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆయన ఆల్మోస్ట్ అక్కడే ఉంటా ఉన్నారు. ఎన్ని ఆహార పొట్లాలు ఇచ్చాం, ఎన్ని నీళ్ళ ప్యాకెట్లు ఇచ్చాం, లేకపోతే ఎన్ని పాల ప్యాకెట్లు ఇచ్చాం సహా అంకెలతో సహా ముఖ్యమంత్రి గారు లెక్కలు చెప్తా ఉన్నారు రిపీటెడ్గా. ఇవాళ కూడా మధ్యాహ్నానికి ఆరు లక్షల ఆహారం పొట్లాలు పంపించామని చెప్తా ఉన్నారు. బట్ జరుగుతున్నది మరి ఎక్కడ ప్రా ఇదేదో పెద్ద ఒక ఒక కొన్ని వందల కిలోమీటర్ల స్ట్రెచ్ ఉన్న ఏరియా కాదు, మొత్తం కలిపితే ఒక నలభై యాభై కిలోమీటర్ల స్ట్రెచ్ కూడా ఉండదు మొత్తం ఏరియా అంతా కలుపుకుంటే ఆ బుడమేరు చుట్టుపక్కల ఉన్న పరిస్థితి. ఇక్కడ దీనిలో ఎందుకు బాగా హైలీ డెన్సిటీ ఉన్న ఏరియాల్లో ఆహార పొట్లాలు అందించడంలో పడవలు తీసుకురాలేదు, అది కూడా యాక్సెప్టెడ్. పడవలు రెండు లక్షల మందిని షిఫ్ట్ చేయడానికి ఎన్ని పడవలు ఉంటాయి, సరిపోతాయా లేదా, వాళ్ళ డబ్బులు అడగటం, ప్రైవేట్ పడవ, ఇదంతా ఒక పార్ట్ అయితే ఆహారం నీళ్లు కూడా సక్రమంగా అందలేదనేది ఒక విమర్శ. రెండవది, మళ్ళా రేపు ఇవాళ కూడా విజయవాడలో భారీగా వర్షాలు ఉన్నాయంటా ఉన్నారు. పోయినసారి వాళ్ళని ఖాళీ చేయటం అంత తేలిక కూడా ఏం కాదు, కానీ ఒప్పుకోరు, ముందు మీరు అక్కడి నుంచి వచ్చేయండి తట్టాపుట్ట వదిలేసి రావడానికి కూడా ఇష్టపడతారని కూడా మనం అనుకోలేం. కానీ బట్ ప్రభుత్వాలు బలవంతంగా సరే చేయాలి, ప్రాణ నష్టం జరగకుండా చేయాలి. ఆ పని ఈసారి మళ్ళా ఇవాళ బుడమేరులో ఆల్రెడీ మళ్ళా ఇన్ఫ్లో పెరిగిందంటా ఉన్నారు ఇప్పుడే. కొన్ని ప్రాంతాలు ఆల్రెడీ ఇంకా నెలలోనే ఉన్నాయి, దాదాపు ఇరవై ముప్పై కాలనీలు ఇంకా నీళ్ళలోనే ఉన్నాయి. ఎందుకు ఆహార సరఫరా సక్రమంగా జరగలేదని విమర్శ ఉంది. అలాగే ఇప్పుడైనా సరే ఈ నాలుగైదు రోజులు మళ్ళీ భారీగా వర్షాలు ఉంటాయని అంటా ఉన్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
శ్రీనివాసరావు గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. అన్ఎక్స్పెక్టెడ్ రైన్ అయితే పడింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మీరు గమనించండి, తెలంగాణలో విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి భారీ వర్షాలు పడ్డాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వర్షాలు అన్ని చోట్ల కొన్ని చోట్ల పడ్డాయి, ఇబ్బంది ఉంది మొదటి రోజు ఇది. దీనికి సంబంధించినటువంటి విషయంలో ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే బుడమేరు మునిగిపోయినటువంటి ప్రాంతము విజయవాడకు సంబంధించి మాత్రమే.
ఎగ్జాక్ట్లీ.
మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది బుడమేరు మునిగిపోయినటువంటి ప్రాంతం, అది కూడా పదహారు చదరపు కిలోమీటర్లకు సంబంధించినటువంటి ప్రాంతం.
ఓకే.
ఈ ప్రదా పదహారు చదరపు కిలోమీటర్ల ప్రాంతము, పదమూడు సంబంధించినటువంటి కాలనీలు, మూడు లక్షల మంది జనం.
ఓకే.
దీంట్లో ఒకవేళ ప్రభుత్వము మీరు జరిగినటువంటి తప్పులు, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను, విజయవాడలో ఉన్నాను, మా జరిగినటువంటి ఘటనల్లో మొట్టమొదటి రోజు మొఘల్ రాజపురంలో కొండ చర్యలు ఇరిగిపడి మా కొండకి మేము పడమర వైపు ఉంటాం, తూర్పు వైపున కొండ చర్యలు ఇరిగిపడి ఆరుగురు చనిపోయారు.
అవును, చనిపోయారు. అవును.
నేను విజయవాడ నుంచి మాట్లాడు.
ఓకే ఓకే చెప్పండి.
జరిగినటువంటి పొరపాట్లు ఎక్కడ జరిగాయి అని అంటే తప్పులను అంగీకరించాలండి. అంగీకరిస్తే కనీసం భవిష్యత్తులో పొరపాట్లు, భవిష్యత్తు మీన్స్ రేపు మాపు గురించి అని మనం మాట్లాడుకోవాలి.
అంతే అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఒకరోజు తీవ్రమైనటువంటి వర్షం పడినటువంటి దాంట్లో జ్యోత్స్నా గారు కూడా చెప్పారు, మనకి ఎంత వర్షం పడిద్ది, ఎక్కడ పిడుగులు పడతాయి, ఎక్కడ వడగాళ్ల వాన పడిద్ది, ఎంత వర్షం పడిద్ది, దాని ద్వారా ఎంత వరద వస్తుంది, ఆ వరద ఎటువైపు ప్రయాణం చేస్తుంది, ఆ వరదతో ఎవరు మునుగుతారు, ఇవన్నీ
పూర్తిగా అంత అంచనాలు కూడా ఉండకపోవచ్చు అండి, మన వాతావరణ శాఖ ఇచ్చే కూడా అంత డీటెయిల్గా ఉండవు, అది ఒక సమస్య ఉంది. యా
నో అండి శ్రీనివాసరావు గారు, ఒకప్పుడు వాతావరణ శాఖకు సంబంధించినటువంటి విషయాలు ఒకప్పుడు ఈ విధమైనటువంటి అంచనాలు యాక్యురేట్ గా ఉండవు అనేటువంటిది ఒకప్పుడు అంశం.
ఓకే.
ఈ రోజున ప్రతి అంశం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రతి అంశం ఇక్కడ ఫలానా ప్రాంతంలో మీ ప్రాంతంలో పిడుగుపడేటువంటి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని ప్రతిదీ కూడా ఆ విధమైనటువంటి అంచనాలు ఉన్నాయి.
Okay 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 okay.
బుడమేరుకు సంబంధించినటువంటిది ఎక్కడైతే మైలవరము ఆ విధమైనటువంటి ప్రాంతాల్లో, ఖమ్మము అటవీ ప్రాంతాల్లో పడినటువంటి వర్షం అంతా కూడా ఎంత వర్షం పడిద్ది, దాని ద్వారాగా ఎక్కడ జీపీఎస్ ద్వారాగా ఆ విధమైనటువంటి పల్ల ప్రాంతాల్లో ఎటువైపు నీళ్లు వస్తాయి ప్రతిదీ కూడా అంచనా వేయగలిగినటువంటిది మన దగ్గర వాతావరణ శాఖ దగ్గర ఉంది.
ఎంత ఫ్లో వస్తుంది అన్నది కూడా అంచనా. ఓకే ఓకే రైట్.
ఒకటి ముందు రోజు అంచనా వేయలేకపోయాం, ఓకే, ముందు రోజు అంచనా వేయలేదు, వరద వచ్చింది. వరద వచ్చిన తర్వాత విజయవాడ బుడమేరు ముంచేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెస్పాండ్ అవటంలో వైఫల్యం ఉందండి. ఇరవై నాలుగు ఏది ముందు రోజేమో అటెండ్ మనము గుర్తించలేకపోయాం. ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే రెస్పాండ్ అయ్యారో ఆదివారం రోజున సాయంత్రము ఆయన రెస్పాండ్ అవడానికి ఇరవై నాలుగు గంటలు పట్టిందండి. అప్పటికే అధికారులు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇబ్బంది ఉంది అనేటువంటి దాని మీద ఆయనే స్వయంగా వచ్చి ఎన్టీఆర్ కలెక్టరేట్ లో, ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో కూర్చొని ఆయన
ఏ ఎందుకు అధికారులు కాదు సార్, ఇప్పుడు తెలుగుదేశం ఒక విమర్శ చేస్తా ఉంది, వైసీపీ వీళ్ళు ఇంకా బద్ధకం వదలలేదు, అలసత్వం అలాగే ఉంది, అలాగే కొంతమంది ఇంకా నష్టం జరగాలని కోరుకున్నారని విమర్శ ముఖ్యమంత్రి గారు కూడా చేస్తా ఉన్నారు, ఇందులో కుట్రలు కూడా ఉన్నాయని. నిజంగా అలా ఉండే అవకాశం ఉందా కృష్ణాంజనేయులు గారు?
ఏమండి, ఒక షిప్ ఉంది, ఆ షిప్ కైనా సముద్రంలో గోదా మునిగిపోయింది అని అంటే దాన్ని ఎవరు వాళ్ళు నడపలేదు, వీళ్ళు నడపలేదు, ఇలా మునిగిపోయింది కారణం ఎవరు దానికి బాధ్యులు? Captain of the ship.
Okay.
ఎవరు కెప్టెను? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆల్రెడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి రావడం వచ్చిన తర్వాత మాకు అన్ని రోజులు కావాలి, ఇన్ని రోజులు కావాలి, ఇవన్నీ కూడా అధికారులు ఎలా పనిచేయటం లేదు, అధికారులు కుట్రలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా
అధికారులు చాలా మందిని పనిచేయని వాళ్ళు మార్చుకుంటారు, వాళ్ళకి అనుకూలంగా లేరన్న వాళ్ళు ఎలాగో మారుస్తారు, అవన్నీ జరుగుతున్నాయి కదా, మార్చారు కదా.
ఆల్రెడీ మార్చారు కదండి, అన్ని అయిపోయినాయి.
ఎగ్జాక్ట్లీ.
ఒకటి ఏమిటి అని అంటే ఇలాంటివన్నీ కూడా ఆడలేక మధ్యలో ఓడు అనేటువంటి ఒక విమర్శ తప్ప ఇంకోటి కాదు. రెండో అంశం అండి, సరే అధికారుల సంగతి పక్కన పెడదాం.
ఓకే.
జ్యోత్స్న గారు చెప్పేటువంటి విషయాలను రెస్క్యూ ఆపరేషన్ ఇవన్నిటికి సంబంధించినటువంటి విషయాలను చెప్తాం. ఒకటి, ఒక్క విజయవాడలో పదమూడు కాలనీల్లో మూడు లక్షల మంది అక్కడ ఇరుక్కుపోయి మొత్తం ఈ వరద నీటిలో ఉంటే ఇప్పటికి నాలుగో రోజు అండి.
అవును
ఇప్పుడు వరద నీరు తగ్గింది, ఇప్పటికీ వరద నీరులో ఉన్నారండి.
అవును.
ఎందుకు ఆ విధమైనటువంటి వాళ్ళని మూడు లక్షల మందిలో ఎంత మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము?
ఓకే, ఎస్,
ప్రభుత్వం మొత్తం అండి నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు మూడు రోజుల నుంచి, ముఖ్యమంత్రి కూడా వరద నీటిలో తిరుగుతున్నాడు కాదని కూడా ఎవ్వరు అనరు.
అక్కడే ఉన్నారు. ఓకే, ఇస్తాను జ్యోత్స్న గారు, ఇస్తాను.
కానీ ఎంతమందిని తిరిగారండి?
One second. Okay
ఎంతమందిని తిరిగి డెబ్బై ఎనిమిది పునరావాస కేంద్రాల్లో పదిహేను నుంచి ఇరవై వేల మందిని మాత్రమే తరలించగలిగినటువంటి పరిస్థితి ఉంది.
okay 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 okay
ఎన్ని బోట్లు వచ్చినాయండి? ఎన్ని బోట్లు వచ్చినాయి? నాకు తెలిసి నూట పది బోట్లు వచ్చినాయి. ఏ ఇప్పుడు ఈ విధమైనటువంటిది నువ్వు వాళ్ళని లక్ష మందిని మొద మొదటి రెండో రోజు రెస్పాండ్ అయ్యాడు ముఖ్యమంత్రి. రెస్పాండ్ అయిన తర్వాత కనీసం వాళ్ళని వాళ్ళు బిక్కు బిక్కుమంటూ ప్రాణాలను అరిచివేతిలో పెట్టుకొని రెండో ఫ్లోరు మూడో ఫ్లోర్ లో వాళ్ళు జీవిస్తుంటే నివసిస్తుంటే కింద వరద వచ్చినటువంటి పరిస్థితి ఉంటే, కింద పాములు వచ్చినటువంటి పరిస్థితి ఉంటే, మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంటే, ఇవన్నీ ఒకటి.
okay.
రెండో అంశం వాళ్ళని తరలించలేదు.
కాదు కృష్ణయ్య గారు, నా పాయింట్ నా పాయింట్ ఒకవేళ నలభై కాదు రెండు వందల పడవలు వచ్చినా అందరినీ షిఫ్ట్ చేయటం ఇబ్బంది కావచ్చు, కానీ ఆహారం కూడా అందించలేకపోయారని విమర్శ వస్తూ ఉంది. కారణం ఏంటి?
ఎస్, ఇది ఇది చాలా కీలకమైనటువంటి అంశం అండి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉద్దు తుఫాను విషయంలో మొత్తం అన్ని సమస్యలు పరిష్కరించగలిగినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున నిన్న నిన్న మాట్లాడాడు.
ఓకే జ్యోత్స్న గారు ఇస్తాను, one second please please.
నిన్న ఎన్నో రోజు అండి?
Okay okay
మూడో రోజు. ఈ రోజున నాలుగో రోజు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరూ మాట్లాడేటువంటి మాటలు చివరి వరకు ఉండేటువంటి బాధితులకి ఆహారం లేకపోతున్నాం, మంచినీళ్ళు అందించలేకపోతున్నాం, రేపటికి మంచినీళ్లు పునరుద్ధరించగలిగినటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఈ ప్రభుత్వము ఇంతకన్నా అవమానకరమైనటువంటి పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా?
అందట్లేదు. Okay okay right right okay okay sir, okay Krishnanjaneyulu గారు మళ్ళీ వస్తాను.
ఒక్క సిటీలో ఒక్క సిటీలో ఒక్క సిటీలో ఒక మూడు లక్షల మందిని మనము మంచినీళ్ళు అందించలేనటువంటి పరిస్థితి ఉంటే, భోజనం అందించలేనటువంటి పరిస్థితి ఉందంటే ఇంతకన్నా అవమానకరమైనటువంటి పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా?
Yeah okay right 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 Krishna.